Hello everyone, welcome back to our channel. నేను మీ అరుణ. ఈరోజు మన వీడియోలో ఈవినింగ్ స్నాక్స్లోకి చటఫట్గా రెడీ చేసే సగ్గుబియ్యం మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మిక్చర్ని ఒక్కరోజు చేసి పెట్టుకుంటే చాలు, వారం రోజుల వరకు చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఈ మిక్చర్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. మిక్చర్ని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక వన్ కప్ వరకు సగ్గుబియ్యాన్ని అయితే తీసుకున్నాను. పాయసం ప్రిపేర్ చేసుకోవడానికి ఏ సగ్గుబియ్యం అయితే వాడతామో అవే సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను నేను ఇక్కడ మిక్చర్ని ప్రిపేర్ చేసుకోవడానికి. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు ఇలాంటి స్టైరర్ ఒకటి తీసుకొని ఈ సగ్గుబియ్యాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కనుక ఈ సగ్గుబియ్యాన్ని వేయించినట్లయితే తొందరగా మాడిపోతాయి. అంతేకాకుండా ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చేస్తాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే ఈ సగ్గుబియ్యం పువ్వుల్లాగా విల్లుతాయి మనకి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని కొలిచి తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక వన్ కప్ వరకు అటుకులను తీసుకొని ఈ అటుకుల్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న అటుకుల్ని సగ్గుబియ్యాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని రెడీగా పక్కన పెట్టండి. ఎండు కొబ్బరిని ముక్కల్ని కూడా వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. నాలుగైదు జీడిపప్పుల్ని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లోనే అరకప్పు పల్లీలను కూడా వేసి క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటన్నింటినీ కూడా ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆ మిక్సింగ్ బౌల్లోకి పావు స్పూన్ కంటే కొంచెం ఎక్కువ సాల్ట్ని, రెండు స్పూన్ల షుగర్ పౌడర్ని కూడా వేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలిసేలాగా చేతితో మరీ హడావిడిగా కాకుండా స్లోగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. సో చూసారు కదా, ఫైనల్గా మనకి సగ్గుబియ్యం మిక్చర్ అనేది ప్రిపేర్ అయిపోయింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి simple and tasty yummy recipes కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.